సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల చివరి రోజును పురస్కరించుకుని మల్కాజ్‌గిరి జోన్ రాచకొండ పోలీసులు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాచకొండ సిపి సుధీర్ బాబు, సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, ఎవరెస్ట్ అధిరోహిణి అన్వితారెడ్డి, అంతర్జాతీయ అథ్లెట్ కల్పన పాల్గొని జెండా ఊపి ప్రారంభించి పాల్గొన్నారు. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వరకు 2K run సాగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తిని, పోలీస్ అమరవీరుల స్మృతిని గుర్తు చేసుకుంటూ దేశ ఐక్యతాన్ని చాటే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. కార్యక్రమంలో రాచకొండ సిపి సుధీర్ బాబుతో పాటు మల్కాజ్గిరి డీసీపీ పద్మజ, అడిషనల్ డీసీపీ, ఏసీపీలు ఉప్పల్, నాచారం, మేడిపల్లి, పోచారం, ఘట్కేసర్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, ఇతర ఇన్స్పెక్టర్లు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
అలాగే మొమెంటో బొకే ఇవ్వాల్సిందిగా డీసీపీ రిక్వెస్ట్ చేస్తున్నాం. తదుపరి మన భువనగిరి చెందిన రాచకొండ కమిషనర్ చెందిన అన్వితారెడ్డి గారిని ఎవరెస్ట్ శిఖరం మీద మూవర్ణ జెండా ఎగురవేసే స్ఫూర్తితోనే ముందుకు మా అందరికీ స్ఫూర్తి కలిగించిన అన్వితారెడ్డి గారిని శాలువాతో సత్కరించవలసిందిగా డీసీ మల్కాజ్గిరి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ వస్తారు. బ్యాగ్ తీసుకో. ఇంకా రా, ఇంకా వెనకకు రా. స్టాలిన్ కొంచెం వెనకకు రా. ఒక్క నిమిషం.
కిందకి తీసుకురావడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఆయన చేసిన ఆ యాక్టివిటీని బట్టి అతనికి ఐరన్ మ్యాన్ అని నా పేరు వచ్చింది. సో దాన్ని పురస్కరించుకొని ఆయన బర్త్డేని
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో నారాయణ, బ్యాగ్ తీసుకో. లైట్ వస్తుంది కదా, లైట్ వస్తుంది.
సామాగ్రి ఇతర
క్యారెక్టర్ గురించి మనకు అవసరం అది. అంతేగాని దాన్ని చదివితేనే ఇది అవుతాం ఇది అవుతాం అని ఏమి లేదు. మన గోల్ ఏదైతే పెట్టుకుంటామో దాన్ని అచీవ్ చేస్తాము. సంస్కారం నేర్పడానికి మాత్రమే చదువు, ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకోవడానికి. బట్ గోల్ అనేది మాత్రం ఇక్కడ పెట్టుకోవాలి, దాని గురించి మనం అందరూ కష్టపడాలి. సో ఇదంతా కూడా ఎప్పుడు మనము చాలా పెద్ద దృక్పథంతో చూస్తేనే మనం చాలా ముందుకు వెళ్తాము. నారో మైండెడ్గా ఉండి మనం ఇక్కడే ఈ కుంచిత స్వభావంతో అలా ఉంటే ఎన్నటికీ మనం పైకి రాము. మనము నడవాలి, నలుగురిని కలుపుకొని నడిస్తేనే మనకు ఆ యూనిటీ అనేది వస్తుంది. సో అది మనకు <clears throat> ప్రతిసారి గుర్తు చేయడం కోసమే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆ జన్మదినాన్ని యూనిటీ, రన్ ఫర్ యూనిటీ అని చెప్పి మనము ప్రతి సంవత్సరం కూడా దాన్ని మనము జరుపుకుంటున్నాము.
Sir, I request CP Garu to give. And I request Anvita to come on to the dais. The climber mount. I'm very, very happy that అందరూ చెప్పిన వెంటనే అందరూ మా